గోశాలకు న్యాయం జరిగే వరకు ఉద్యమిస్తాం. Ravinder Reddy. ఆలేరు మండలం బహదూర్పేట గ్రామంలోని శ్రీ సారబుడ్ల సావిత్రమ్మ లక్ష్మారెడ్డి గోశాలపై కిరాయి గుండాలు దాడి చేసి ధ్వంసం చేసిన గోశాలలోని గోవులకు న్యాయం జరిగే వరకు ఉద్యమిస్తామని హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు కట్టెగొమ్ముల Ravinder Reddy అన్నారు. ధ్వంసమైన గోశాలను ఆయన గురువారం సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశం మొత్తం పూజించే ఆవులపై కిరాయి గుండాల దాడి హేయమైన చర్య అని ఖండించారు. గోశాలపై దాడి చేసిన దుండగులను వదిలేసి ఫిర్యాదు చేసిన వారిపై చర్య తీసుకోవడం పోలీసు అధికారులకు తగదన్నారు. ప్రస్తుతం గోశాలకు మద్దతుగా హైకోర్టు ఉత్తర్వులు జారీ చేశారన్నారు. గోవులకు నిల్వ నీడ లేకుండా చేసి రాక్షస ఆనందం పొందుతున్నారు. గోశాలను ధ్వంసం చేసి కావాలనే ఉద్దేశపూర్వకంగా రియల్ ఎస్టేట్ పంచాయతీగా చిత్రీకరిస్తున్నారన్నారు. గోమాత రక్షణ కోసం హిందువులంతా ఏకం కావాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. గోశాలను పునర్నిర్మించేందుకు వెంటనే చర్యలు చేపట్టాలని కమిటీ సభ్యులకు సూచించారు. ఈ కార్యక్రమంలో బజరంగ్ దళ్ మండల కమిటీ బాధ్యులు ప్యారపు శివకృష్ణ, హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి కుండె గణేష్, వివిధ హిందూ సంఘాల నాయకులు దయ్యాల సంపత్, మైదాం భాస్కర్, రాయపురం శ్రీనివాస్, లక్కాకుల రమేష్, పాశికంటి సంపత్, పెరపు ఆనంద్, పుప్పాల వీరప్ప, మిట్టపల్లి సతీష్లు ఉన్నారు.
ఆలేరు మండలము బహదూర్పేట గ్రామంలో సారబుడ్ల సావిత్రమ్మ గోశాల సంబంధించినటువంటి స్థలంని కొంతమంది రాజకీయ దురుద్దేశంతో ఈ గోశాలలో ఆవులు ఉండగానే గోశాలను కూల్చేయడం జరిగింది. ఇది ఒక హేయమైన చర్య. గోవుని ఎవరైనా పూజిస్తారు, భారతదేశం అంతా కూడా పూజిస్తుంది. అలాంటి గోశాలలో వీళ్ళు ఒక రాజకీయ డ్రామా ఆడుతూ ఇక్కడ గోశాలను కూలగొట్టే పరిస్థితి ఉంది. వెంటనే ఎవరైతే సంబంధిత ఈ గోశాలకు సంబంధిత వారు వెంటనే కోర్టుకు వెళ్తే కోర్టు కూడా వారికి వెంటనే స్టే ఇచ్చింది. అంటే గత ప్రభుత్వము ఉన్నప్పటికీ 5 ఏళ్ల నుంచి ఇక్కడ గోశాల నడుస్తూ ఉంది. అప్పుడు ఏం చేయలేకపోయారు. అంటే మన ప్రభుత్వం వచ్చిందని చెప్పి ఒక దురుద్దేశంతో ఇక్కడ రాజకీయ కక్షతోటి అమాయకమైనటువంటి గోవులను కూల్చేయడము, గోవులు ఆ షెడ్డు కూల్చేయడము, గోవు దాన ఆ షెడ్డు కూల్చేయడం అనేది ఒక హేయమైన చర్య. నిడవ నిలవ లేకుండా చేసిన ఆవులు పాపం ఎండనక వాననక అవి అక్కడ తడుస్తా చలికి ఉంటున్నాయి. ఇది చాలా హేయమైన చర్య. వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి హిందూ దేవాలయ పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది. ఎవరైతే ఈ యొక్క దుశ్చర్యకు పాల్పడ్డారో వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు మీరు శిక్షించకుండా ఏదో రాజకీయ అడ్డం పెట్టుకుని ఏదో చేస్తా అంటే ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క విషయాన్ని మేము తీసుకెళ్లి ధర్నా ఎంత ధర్నాకైనా దిగుతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. గో మాతాకి జై, గో మాతాకి జై, గో మాతాకి జై.